Welcome to SV channel. తెలంగాణలో కొత్తగా ఏర్పడిన గ్రామ పంచాయతీలు, మండల పరిషత్తులలో కేంద్ర ఆర్థిక సంఘం రాష్ట్ర వాటా మ్యాచింగ్ గ్రాంట్ నిధుల జమ కోసం కొత్తగా బ్యాంకు ఖాతాను తెరవాలని ఆదేశిస్తూ రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ డైరెక్టర్ సృజన మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. ప్రత్యేక ఖాతా కోసం గ్రామసభ, మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో అధికారికంగా తీర్మానం చేయాలని, ఆ ఖాతా గ్రామ పంచాయతీ లేదా మండల పరిషత్ పేరిట ఉండాలని పేర్కొన్నారు. ఆ గ్రామం, మండలం స్థానిక ప్రభుత్వ డైరెక్టరీ ఎల్జీడీలో మ్యాప్ అయి ఉండాలని, ఆ కోడ్ లేని పక్షంలో ఈ గ్రామ్ స్వరాజ్ పోర్టల్లో నమోదు కాదని పేర్కొన్నారు. నిధుల పర్యవేక్షణ కోసం యూబీఐ లేదా ఎస్బీఐ వంటి బ్యాంకులను నోడల్ ఏజెన్సీలుగా ప్రభుత్వం గుర్తించినందున వాటిలోనే ఖాతాలు ప్రారంభించాలి అని సూచించారు. 15వ ఆర్థిక సంఘం నిధుల జమ కోసం మధ్యాహ్నం రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ జారీ చేసిన ఉత్తర్వులలో ఉప సర్పంచ్కి బదులు పంచాయతీ కార్యదర్శి పేరుతో ఉత్తర్వులు జారీ కావడం కలకలం సృష్టించింది. దీనిపై ఉప సర్పంచ్లకు చెక్ పవర్ రద్దయిందనే ప్రచారం జరిగింది. దీంతో పంచాయతీరాజ్ శాఖ అప్రమత్తమై మొదటి జీవో రద్దు చేసి రెండో జీవో జారీ చేసింది. ఉప సర్పంచ్నే వోచర్ సిద్ధం చేస్తారని, సర్పంచి ధృవీకరిస్తారని అందులో పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సైతం ఉప సర్పంచ్ల చెక్ పవర్ రద్దు చేయలేదని వివరణ ఇచ్చింది. ఎస్వి ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.